షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి యున్నాననెను. యోహాను పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. యేసు ప్రభువు పరలోక సింహాసనం వదిలి నరావతారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక శోధనలు, నిందలు అనుభవించి సిల్వకు తన్ను తాను అప్పగించుకొని మరణమును జయించి పునరుత్థానుడై తిరిగి లేచి లోకమును జయించాడు. అదేవిధంగా మనతో చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి, లోకంలో కొంచెం కాలమే శ్రమలు, శోధనలు, నిందలు, దుఃఖము, తర్వాత పరలోకంలో నిత్య ఆనందము పొందుకుంటారు అంటున్నాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, స్తోత్రాలకు అర్హుడవు, ఆరాధనకు యోగ్యుడవు తండ్రి, నీకే వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, అవును యేసయ్య, మీరు ఈ భూమి మీద జీవించి మాకు మాదిరిగా మీరు ఉన్నందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ లోకంలో కొంచెం కాలమే శ్రమలు అని మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే నీ యొక్క అవసరత కోరి ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరత నీ నామంలో తీర్చబడునుగాక. పిల్లలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని ఈ రోజంతా కాచి కాపాడమని అడుగుచున్నాము తండ్రి. ఆర్థికంగా అనారోగ్యంగా బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి, సహాయం చేయండి యేసయ్య. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా ఆశీర్వదించి దీవించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము.